మానకొండూరు నియోజకవర్గంలోని గన్నేరువరం మండలంలో ఈరోజు ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ విస్తృతంగా పర్యటించారు. గన్నేరువరం గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని ఈరోజు మండలంలోని క్రైస్తవులకు కానుకలు పంపిణీ చేసి అనంతరం లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. కాసింపేట గ్రామంలోని మానసాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రీడింగ్ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం పారువేల గ్రామంలో రజక సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మాడుగుల రవీందర్ రెడ్డి, ఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ గూడెల్లి తిరుపతి, మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు బద్దం తిరుపతి రెడ్డి, వైస్ ఎంపీపీ జ్ఞాత స్వప్న, మండల సర్పంచ్ల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు తీగల మోహన్ రెడ్డి, గూడెల్లి ఆంజనేయులు, మండల ఏబీఎస్ కోఆర్డినేటర్ బోడ మాధవిరెడ్డి, తహసీల్దార్ బండి రాజేశ్వరి, ఎంపీడీఓ స్వాతి, సర్పంచ్లు పుల్లెల లక్ష్మి, గంప మల్లేశ్వరి, జక్కనపల్లి మధుకర్, నాయకులు పుల్లెల లక్ష్మణ్, జ్ఞాత సుధాకర్, గంప వెంకన్న, ఏలేటి చంద్రారెడ్డి, బూర వెంకటేశ్వర్లు, గూడూరు సురేష్, తోట కోటేశ్వర్, బుర్ర జనార్దన్ గౌడ్, నేలపట్ల శంకర్ గౌడ్ అధిక సంఖ్యలో టీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము గౌరవ ముఖ్యమంత్రి గారు యేసుప్రభు పుట్టిన రోజును పురస్కరించుకొని నిరుపేదలైనటువంటి క్రైస్తవ సోదరులకు కానుకలు ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకొని వాళ్ళ క్రిస్మస్ సోదరులకు కానుకల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సర్పంచ్లకు, జడ్పీటీసీ గారికి, కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సమన్వయ సమితి అధ్యక్షులకు, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనందరం కూడా మరి ఈ సంవత్సరము కరోనా విపత్కరమైనటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం మనం క్రిస్మస్ సందర్భంగా ఎంతో గొప్పగా నిర్వహించుకునే వాళ్ళం. క్రైస్తవ సోదరులందరికీ కూడా విందును ఏర్పాటు చేసుకొని అక్కడనే బట్టల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగినది. కానీ కరోనా ఉన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరము కేవలము కానుకలే ఇచ్చి శుభాకాంక్షలు తెలవాలన్న తెలపాలన్నటువంటి ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి మీరందరూ వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి ముఖ్యంగా మైనార్టీలకు కానీ, క్రిస్టియన్స్ కానీ, అలాగే నిరుపేదలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ లక్ష్యం ద్వారా లక్ష నూట పదహారు పదహారు రూపాయలు మరి ఆడబిడ్డల కట్నంగా ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా పేరు పేరున మరొక్కసారి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు క్రైస్తవ సోదరులకు పాస్టర్ గారు ఉన్నారు.
అయినటువంటి సంగతులను ఒకసారి చదివి
జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను చదువుతుంటాను. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా
ప్రభువా, పరిహరించి మమ్మల్ని మీ యొక్క రాజ్య వారసులుగా, మీ ప్రేమ పిల్లలుగా, మీ పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకే స్తోత్రాలు.
ఆ దినమును గడుపుకొనుచు ప్రభు అయిన యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకొనుచు ప్రపంచమంతా కూడా ఈ యొక్క దినమును జరుపుకొనుచున్నది సంతోషంగా, ఆనందంగా. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వము వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి అయిన చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా జరిగించుటకు అన్ని మతాలను గౌరవించి, అదేవిధంగా ముస్లింస్ వారిని రంజాన్ గాను, బ్రతుకమ్మను, అదేవిధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ ఈ రకంగా జరిపించుచు అందరినీ ఆనందం సంతోషాలతో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఉండాలని మరి ఆయన ఉద్దేశమై ఉండి ఈ రకంగా జరిగిస్తున్నటువంటి దాన్ని బట్టి ప్రభుత్వానికి, నాయకులకు, అధికారులకు, మా యొక్క ఎమ్మెల్యే గారికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటాం. మన తెలంగాణ ప్రభుత్వం శాంతి సమాధానంతో, ఆనందంతో, సంతోషంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
క్రిస్మస్ బట్టలు తీసుకునే అమ్మాయిలు రండి, లేడీస్ రండి.
రండి అమ్మా, క్రిస్మస్ బట్టలు తీసుకుంటారు రండి. రండి అమ్మా, ముందుకు రండి.
ముందుకు పోకండి ఎవరు.
అమ్మ ఇటు చూడమ్మా, మీ సెల్లె దిగిరా, సెల్లెలో దిగిరా. అమ్మ ఇటు చూడమ్మా. అమ్మ
పేర్లు చదవండి వచ్చిన వాళ్ళే.
అందరు కలిపి ఒకసారి తీసుకుంటారు.
ఇదే జరగమ్మా, ఆమె ముందుకు రామ్మా, తీసుకుంటారు అందరు ఒకసారి చదువుతారు.
తీసుకున్న వాళ్ళు పక్కకు ఉండి.
అందరు కలిపి తీసుకున్నాను.
అమ్మ ఇటు చూడు. రైట్, ఇంకొకరు.
రామ్మా.
ఒకసారి ఉండండి, అందరు పట్టుకొని ఉండండి.
ఇటు చూడు అందరు, ఇటు చూడు.
అమ్మా, దేవుని కృప అందరి మీద ఉండాలని చెప్పి ప్రార్థించాలి అందరూ. అందరూ
జ్ఞాత కవిత.
రెండు వచ్చినాయమ్మా.
జంగిడి పద్మ.
కవితదా?
పద్మ సార్.
పద్మ కట్టి సరే ఒకటి ఇచ్చే సర్పంచ్ ఏం పట్టిస్తారు? ఇరవై లక్షల రూపాయలు ఇచ్చుకుంటారు.
వెదిర లలిత, గన్నేరువరమే. వెదిర లలిత, వెదిర లలిత రండమ్మా, రామ్మ.
రామ్మా, నువ్వు కూడా రా.
నెక్స్ట్ యాస్వాడ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
అమ్మా, ఒక లక్ష రూపాయలు మీకు ఇస్తా.
అట్లాగే మైలారం సుద్దాల రాజేశ్వరి, అక్కెనపల్లి లక్ష్మి, మైలారం అక్కెనపల్లి లక్ష్మి, లక్ష్మి అమ్మ
మైలారం రండి అమ్మా. మైలారం మళ్ళీ ఇద్దరా?
ఇంకొకరు ఎవరమ్మా?
లక్ష్మి కొట్టుకో. ఇట్రా
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.
నెక్స్ట్ గునుకుల కొండాపూర్ వాళ్ళు రెడీ ఉండాలి, సర్పంచ్, ఎంపీటీసీ గారు.
ఇట్లే వాడు అమ్మా.
అమ్మా, ఇటు చూడు.
లచ్చవ్వ, లచ్చవ్వ ఉన్నారా?
అమ్మమ్మ, ఈ పైసలు ఏం చేస్తావు? బిడ్డగా పంపుతావు మళ్ళా? ఎమ్మెల్యేగా నా తరపున, అధికారుల తరపున అందరికీ కూడా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కరోనా నుంచి ఈ ప్రజలు సత్వరమే కోలుకోవాలని, కరోనా లాంటి మహమ్మారిని ప్రజల నుంచి దూరం చేయాలని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసును నిండు మనసుతో ఈ సంవత్సరం ప్రార్థిస్తున్నాం. అందరికి మరొక్కసారి శుభాకాంక్షలు. Thank you.